మా వెరీ గుడ్. మన ఆలోచనలు కూడా మారిపోయాయి. ఒకప్పుడు ఆలోచించిన విధానం వేరు, అంతకుముందు ఆలోచించిన విధానం వేరు, ఇప్పుడు ఆలోచిస్తున్న విధానం వేరు, భవిష్యత్తులో ఆలోచించబోయే ఆలోచనలు వేరు. ఎప్పుడు ఎలాగైతేనేమి మొత్తానికి మార్పు అనేది జరుగుతూ ఉంది. రైట్? మార్ప కదా? మనసు మారుతుందా లేదా? ఒక్కొక్కసారి చేద్దాం అనుకున్నదే మరలా అది వద్దులే అని చెప్పి మనసు మార్చుకొని మరొకటి చేస్తుంటాం, మరొకటి చేస్తూ ఉంటాం. ఇలా ఆకారంలో మార్పు వచ్చింది, ఆలోచనలో మార్పు వచ్చింది, మన స్టేటస్లో మార్పు వచ్చింది. ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఎన్నోసార్లు మనం చేద్దాం అనుకున్నదే చేయలేని పరిస్థితికి కూడా వెళ్ళిపోతూ ఉంటాం. ఒక మనిషి ఆలోచన ఎలా ఉంటుందని మనం ఆలోచిస్తే, బాగా డబ్బులున్నవాడి ఆలోచన ఎలా ఉంటుంది? బాగా డబ్బున్న వ్యక్తి ఆలోచన ఎక్కడ ఉంటుంది? ప్రభువు చెప్పాడు కదా, వాక్యమే చెప్పండి. నీ ధనం ఎక్కడ ఉండునో అంతే. దాన్ని ఎలా డెవలప్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు, అంతేనా? ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏం కొనాలి, ఏం చేస్తే దీన్ని ఎక్కువ చేయగలం. అదే ఎక్కువ అప్పులున్న వ్యక్తి యొక్క ఆలోచన ఎక్కడ ఉంటుంది? ఏడుంటుంది? అప్పు మీదనే ఉంటుంది. దీన్ని ఎలా నేను తీర్చాలి, ఏం చేసి తీర్చాలి, దీన్ని నేను ఎలా ఎదుర్కోవాలి, దీనిలో నుంచి నేను బయటికి ఎలా రావాలి, ఇదే ఆలోచన కలిగి ఉంటాడు. మరో వ్యక్తి అనారోగ్యం ఉంది, బెడ్ మీద ఉన్నాడు. అతని ఆలోచన ఏడుంటుంది? అతని ఆలోచన ఎక్కడ ఉంటుంది? నేను ఎప్పుడు ఇక్కడి నుంచి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా త్వరగా ఇక్కడి నుంచి బయటపడతాను, నేను ఎప్పుడు ఇక్కడి నుంచి రికవర్ అవుతాను, ఏ డాక్టర్ దగ్గరికి వెళితే నాకు ఈ యొక్క రోగం నయమవుతుంది. అవునా కదా? అవసరములు ఏదైతే మన కళ్ళ ముందు ఉందో దాని అవసరాన్ని బట్టే మనిషి ఆలోచనలు మారిపోతూ ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. కానీ దేవుడు అంటున్నాడు, ఒక మాట చెప్తున్నాడు చూడండి, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం.
యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు, నీ మనస్సు ఎక్కడెక్కడో పెడితే నీకు పూర్ణ శాంతి రాదు. అనారోగ్యంలో ఉన్నప్పుడు ఆరోగ్యం పైన, డబ్బున్నప్పుడు డబ్బు పైన, అప్పు ఉన్నప్పుడు అప్పు మీద, ఏదైనా అవసరం ఉన్నప్పుడు అవసరం మీద మన మనసు ఉంచితే మనశ్శాంతి రాదు. ఎక్కడ మనశ్శాంతి వస్తుందంట? యెహోవా మీద ఎవరైతే మనసు ఆనుకుంటారో వారు పూర్ణం, సంపూర్ణం, కంప్లీట్ శాంతి కలిగిన వారు అవుతారు. దీన్ని మనం అంగీకరించటానికి చాలా కష్టంగా ఉంది కదా, చాలా ఇబ్బందిగా ఉంది. ఆడ రాయబడిందండి, చెప్పటానికి నువ్వు చెప్తావండి, కానీ ఇక్కడ అనుభవిస్తున్నా నాకు తెలిసిద్ది, మాకు తెలిసిద్ది. ఎప్పుడైతే దేవుని మనం సంపూర్ణంగా మనస్ఫూర్తిగా సేవిస్తామో, ఆరాధిస్తామో, అప్పుడు వానిని నేను పూర్ణ శాంతి కలవానిగా చేస్తాను, కాపాడతాను. కిందికి చదవండమ్మా. ఎందుకంటే అతను దేవుని యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఉందా? విశ్వాసులం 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 అని చెప్పుకుంటున్నారు, కానీ ఇంటికి వెళ్ళిన తరువాత పిశాచులుగా మారిపోతున్నారు. విశ్వాసివా పిశాచివా? ఆలోచించండి. మన జీవితం మనకే అర్థమవుతుంది. ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళుతున్నావు. మనం మట్టిలో కలిసేవారమని చెప్పాడు, అవునా కదా? కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం, మూడో వచనం నుంచి చూద్దాం. మూడో వచనం, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. మనుషులను దేనికి మారుస్తున్నాడంట? మంటికి మార్చుచున్నాడు, మట్టిగా మార్చుచున్నాడు. మట్టిలో కలపటం వేరు, మట్టిగా మార్చటం వేరు. ఎలాగండి, రెండు ఒకటే కదా అంటారా?
మట్టిలో కలపటం వేరు, మట్టిగా మార్చటం వేరు. సిమెంట్ ఉంది, దేంతో తయారు చేస్తారు? రాళ్లతో. రాళ్లతో సిమెంట్ తయారు చేస్తారు. అదే సిమెంట్ని కంకర ఇసుక కలిపి మిక్స్ చేస్తారు. ఇప్పుడు సిమెంటుగా మార్చటం వేరు, రాళ్లలో కలపటం వేరు. రెండు ఒకటేనా? రెండు ఒకటే అంటే సిమెంట్గా మార్చకుండా రాళ్ళని ఇసుకని సిమెంట్ని రాళ్ళని ఇసుకని నీళ్ళని కలిపి వెయ్యి స్టాండర్డ్ అవుతుందా? ఉండదు. రాళ్ళని సిమెంటుగా మార్చటం వేరు, రాళ్ళగా మార్చటం వేరు. ఇక్కడ నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండిని సెలవిచ్చుచున్నావు. రమ్మని పిలుస్తున్నాడు. వెళ్ళటానికి నీ మనసు దేవుని మీద ఆనుకుందా? మనసు మారిందా? ఆలోచన మారిందా? ఒకసారి ఆలోచిద్దాం. మన మనసు ఎలా ఉంది దేవుని పట్ల? సంపూర్ణ విధేయతతో ఉందా? కృతజ్ఞతతో ఉందా? దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచనే లేకుండా ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు. ఏదో పండక్కు ఒకసారి, లేకుంటే మహాసభలు పెట్టినప్పుడు, లేకపోతే ఆదివారం ఒకరోజు ఒక గంట రెండు గంటలు వెళితే సరిపోతుంది అనుకునే ఉద్దేశంలో ఎంతమంది లేరు క్రైస్తవులు. మరలా పేరుకి మేము ఎస్సీలు అని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉండి ఏమని చెప్పుకుంటారు? క్రైస్తవులం, మేము క్రైస్తవులం అని చెప్పుకుంటారు. మంచిదే. మరి క్రైస్తవుడు క్రైస్తు క్రీస్తులాగా బ్రతకాలి. బ్రతుకుతున్నామా? ఆలోచించండి. ప్రేమణ దేవుని వల్ల దేవుని వాక్యం చెబుతుంది, నీ మనస్సు యెహోవా మీద ఆనుకుంటే నిన్ను పూర్ణం సంపూర్ణ శాంతి గలవాడిగా కాపాడతాను. దేవుని మీద మన మనస్సు ఉండాలి, మన మనస్సు ఉండాలి. ఎందుకంటే ఈ శరీరం మట్టి నుంచి వచ్చింది, మట్టిలోకి వెళుతుంది, మట్టిలోకి వెళుతుంది. కానీ ఆత్మ పరలోకం నుంచి వచ్చింది. మనమందరం పరలోకము నుండి వచ్చిన వారం, తిరిగి మరలా పరలోకానికి వెళ్ళవలసిన వారం. ఇదే అధ్యాయంలో మరొక రెండు మాటలు ఉంటాయి. ఆ మాటలు మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం చనిపోయిన వారు మరలా బ్రతుకరు, ప్రేతలు మరలా లేవరు. అందుచేతను నీవు వారిని దండించి నశింపజేసి ఉన్నావు. వారికను స్మరణకు రాకుండా నీవు వారిని తుడిచివేసితివి. చచ్చిన వారు ఏందంట? మరలా బ్రతకరు. అదేంటి మరి క్రీస్తు వచ్చింది ఎందుకు? ఈ వచనాన్ని పట్టుకుని మనం ఉంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, చనిపోయిన వారు మరలా బ్రతకరు, ప్రేతలు మరలా లేవరు, నీవు వారిని స్మరణకు రాకుండా తుడిసివేసితివి, నశింపజేసితివి, శిక్షించితివి అంటున్నాడు. ఎవరు వీళ్ళు? భూ సంబంధమైన వాళ్ళు, దేవుని కోసం బ్రతకని వాళ్ళు, ప్రకృతి సంబంధమైన వారు, వారి గురించి చెబుతున్న మాట. కానీ ఆయన వారి గురించి, ఆయన కోసం నువ్వు బ్రతికితే, నీ మనస్సు సంపూర్తిగా పరిపూర్ణంగా ఆయన మీద ఆనుకొని నువ్వు బ్రతికితే, అదే అధ్యాయంలో కింద చెప్తున్నాడు మరొక మాట. ఎన్నో వచనమమ్మా? పంతొమ్మిదో వచనం. మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మంటిలో పడి ఉన్నవారులారా మేలుకొని ఉత్సహించండి, నీ యొక్క మంచు ప్రకాశమానమైన మంచు. నువ్వు గనక దేవుని మీద ఆనుకుంటే నువ్వు మంటిలో పడి ఉన్నా కానీ నేను నిన్ను తిరిగి సజీవునిగా చేస్తాను. పైన పద్నాలుగో వచనంలో చదివింది ఏంటంటే, చచ్చిపోయిన వారు మరలా లేవరనేది ఏదో యేసుక్రీస్తు రెండో రాకడలో సంగతి కాదు, వారి యొక్క శాశ్వత అగ్నిగుండానికి వెళ్ళేది. ఇక అక్కడి నుంచి మరలా జ్ఞాపకానికి రారు, అక్కడి నుంచి మరలా బ్రతికింప పడరు. వాక్యం చదువుతుంటే దేన్ని ఎలా ఆలోచించాలో ఆ పరిజ్ఞానం మనకు ఉండాలి. ఆ పరిజ్ఞానం, ఆలోచన, వాక్యంలో అనుభవం ఉండాలి. నువ్వు పరిపూర్ణమైన మనసుతో ఉంటే ఆయన ఏమంటున్నాడు? మృతులైన నీ వారు మరలా లేస్తారు, బ్రతుకుతారు, సజీవులు. సజీవుల లెక్కలో మనం ఉండాలి. ఉంటేనే నువ్వు పరలోకానికి వెళతావు. వచ్చింది పరలోకం నుంచైనా మనం మనసు మార్చుకోకుండా ప్రకృతి సంబంధమైన వాటి మీదే మన యొక్క బ్రతుకుందనుకోండి, దైవ సంబంధమైన వాటి మీద, పరలోక సంబంధమైన వాటి మీద మన ఆలోచన లేవనుకోండి, నీ మనసు లేదనుకోండి, నువ్వు శాశ్వతమైన భయంకరమైనటువంటి నరకాగ్నికి వెళ్ళపోవలసిన పరిస్థితి మనలో ఎవరికైనా రావచ్చు. ఎవరైతే మనసు మార్చుకొని దేవుని కోసం బ్రతకరో వారికి నిత్యాగ్ని దండన తప్పదు అంటుంది వాక్యం. ఒకసారి ఆలోచించండి, మన మనసు ఏడుంది? ఎక్కడుంది నీ మనసు? బండి మీద ఉందా? సెల్లు మీద ఉందా? బట్టల మీద ఉందా? బంగారం మీద ఉందా? ఇళ్ల మీద ఉందా? పొలాల మీద ఉందా? స్థలాల మీద ఉందా? బంధువుల మీద ఉందా? దేని విషయమై నువ్వు సంతోషిస్తున్నావు? దేని విషయంలో దేవునికి ఆనందాన్ని కలిగించే వారముగా ఉన్నావు? లేకుంటే మనకు ఆనందాన్ని కలిగించే వారముగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి ప్రేమణ దేవుని వల్ల. ఈ మాటలు చెబుతున్నది మనం దేవునిలో ఉండాలని, దేవుని ఉండే పరలోకానికి వెళ్ళాలని, మనం పరలోకము నుండి వచ్చిన వారమని, తిరిగి పరలోకంలో మరలా ప్రవేశించే వారముగా మన జీవితాలు ఉండాలని. ఎక్కువగా దేవుని మీద ఆలోచించండి, దేవుని మనస్సులోనికి వెళ్ళి ఆలోచించండి. అప్పుడు మన ఆత్మకు శాంతి కలుగుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, శాశ్వతమైన విశ్రాంతి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. మన మనసు క్రీస్తు మీద ఉంచుకుంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకండి. ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నదంట. ఎప్పుడు మృతి పొందాం? ఎప్పుడు మృతి పొందాం అంటున్నాడు. మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. దేవుని దగ్గర నుంచి కొట్టేసే వాళ్ళు ఎవరు లేరు. మనం ఇంట్లో బంగారు దాచుకున్నాం అనుకోండి కొట్టేస్తారు, డబ్బు దాచుకున్నాం అనుకోండి కొట్టేస్తారు. నువ్వు ఈ భూమి మీద ఏది దాచుకున్నా ఎవరు కొట్టివేయకపోయినా కొట్టేసేది ఒకటి వస్తుంది. ఏంటిది అది? తుప్పు. తుప్పు కొట్టేస్తుందా లేదా? తుప్పు తినేస్తుంది, తుప్పు పట్టేస్తుంది. నువ్వు ఏదైనా సరే, బట్టలైనా బంగారమైనా ఏదైనా సరే నాశనం అయిపోతుంది ఈ ప్రకృతిలో ఉన్నది. కానీ నీ జీవం క్రీస్తుతో కూడా ఉంటే, దా దేవునిలో దాచబడితే దాన్ని ఎవ్వరూ కూడా చెరిపివేయలేరు. మన చేతులతో మనం చెరిపేసుకుంటే తప్ప, దేవునిలో రాయబడిన మన పేరు, జీవగ్రంథములో రాయబడిన మన పేరు మన చేతులారా మనమే తుడిపేసుకున్న వారం అవుతాం. కానీ ఎవరు కూడా తుడిపివేయలేరు దాన్ని. ఎందుకంటే అది దేవుని యందు దాచబడి ఉన్నది, దేవునిలో దాచబడి ఉన్నది. ఎవరి పేర్లు రాయబడతాయి దేవుని యొక్క దివ్య గ్రంథంలో? ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా పాలివారై ఉన్నారు, ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. నీ పేరుందా? నీ పేరుండాలంటే నువ్వేం చేయాలి? సువార్త పనిలో ఉండాలి. ఉన్నావా? ఒకసారి ఆలోచించండి. సువార్త పనిలో ఉన్నావా? మన పనిలో ఉంటున్నావా? పని చేసుకోవద్దని నేను అంటలా. కడుపు నింపుకోవటానికి, కుటుంబం కోసం, భార్య కోసం, పిల్లల కోసం, భర్త కోసం పని చేసుకోవాలి, తప్పని కాదు. కానీ దేవుని పని ఏం చేస్తున్నావు? దేవుని పని కోసం ఏం ఆలోచిస్తున్నావు? ఎవరి పేరు తుడిపివేయబడింది ఈ గ్రంథంలో? పలుసార్లు మనం చదివాం. ఎవరి పేరు తుడిపివేయబడుతుంది? ఎక్కడుందా మాట నానా? నిర్గమకాండం, వెరీ గుడ్, ముప్పై రెండు ముప్పై ఒకటి. నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై రెండు చూడండి. అయ్యో, నీవు వారి పాపములు ఒకవేళ క్షమించితివా, లేని ఎడల నీవు రాసిన నీ జీవగ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని మోషే దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. అయ్యా, ఈ ప్రజలు గొప్ప పాపం చేశారు, నీకు వ్యతిరేకంగా భయంకరమైన పాపం చేశారు, కనుక వారి పేర్లు జీవగ్రంథంలో నుంచి తీసేయంటలేదు, వారిని క్షమించు. ఎందుకంటే ఐగుప్తులో నుంచి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తానని వీళ్ళని తీసుకొని వచ్చావు కదా. వచ్చిన వీళ్ళు మధ్యలో నీకు వ్యతిరేకమైన పాపం చేశారని నీకు వచ్చిన కోపానికి వీళ్ళందరినీ నాశనం చేస్తానంటున్నావు. కానీ భవిష్యత్తులో జనం ఏం చెప్పుకోబోతారో తెలుసా? ఇదిగో వాళ్ళ దేవుడంట, ఇశ్రాయేలీల దేవుడంట, వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఐగుప్తులో ఉన్న వారిని తీసుకుని వచ్చి అరణ్యంలోనికి తీసుకుని వచ్చి వారిని మార్గం మధ్యలోనే మొత్తాన్ని చంపేశాడు, ఆయన ఒక దేవుడేనా అని నీకు చెడ్డ పేరు వస్తుంది. కనుక నువ్వు దయచేసి వారిని క్షమించి వారిని పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించు. అవసరమైతే నీ జీవ గ్రంథములో నుంచి నా పేరు తీసివేయి అంటున్నాడు. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు ప్రభువు? ఏమంటున్నాడు? అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథములో నుంచి తుడిచివేస్తాను. ఎవరిని తుడిచివేస్తాడంట?
అంటే మన పేరు ఉందా? తుడిపి వేసుకున్నామా? తుడిపి వేసుకున్నాం. ప్రతి మనిషి పుట్టుకలోనే దేవుడు తన గ్రంథంలో రాసే ఈ భూమి మీదకి పంపిస్తున్నాడు. అవునా కదా? నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునిపి నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములు ఆయన దేవుడు రాసుకునే పంపించాడు. వచ్చిన మనం ఆ పేరు తుడిపి వేసుకున్నాం. ఎందు ఎలా తుడిపి వేసుకున్నాం అంటే మన పాపముల చేత, మన అపరాధముల చేత తుడిపి వేసుకున్నాం. తుడిపి వేసుకున్న పేరుని మరలా రాయించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గం ద్వారా దేవుడు ఒక అవకాశాన్ని మనకిచ్చాడు. ఆ క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో ఉన్నవారు గనక వీరికి సహాయం చేసి వీరిని వీరి పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నాయి. మన పేరు రాయబడి ఉంది, రాయబడి ఉంది. మనసు దేవుడు రాసుకున్నాడు. నువ్వు బాప్తిజం తీసుకోగానే, సువార్త పనిలోకి రాగానే రాసుకున్నాడు. రాసుకున్న పేరు అలానే ఉంటుందా? మరలా తుడిపోయే అవకాశం ఉందా లేదా? ఉంది. ఎందుకంటే మరలా పాపం చేస్తే మరలా పోతుంది, మరలా పోతుంది. కనుక బాప్తిజం తీసుకున్న మనం, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మనం, దేవునిలో ఉన్నాము, దేవుని కార్యక్రమంలో ఉన్నామని చెప్పుకుంటున్న మనం పాపానికి దూరంగా ఉండాలి, ప్రభువుకి దగ్గరగా ఉండాలి. పాపానికి దూరంగా ఉండాలి, ప్రభువుకు దగ్గరగా ఉండాలి, సువార్త పనిలో ఉండాలి, సువార్త పనిలో ఉండాలి. ఎవరైతే దేవుని గురించి ఆలోచిస్తూ మనసును దేవుని మీద కేంద్రీకరించుకొని దేవుని వైపు ఉంటారో వాళ్ళు పరలోకానికి అర్హులు. అలాంటి మంచి మనస్సు కలిగి మనం అందరం జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడు అయిన దేవ, జీవాధిపతి అయిన తండ్రి, మీకు స్తోత్రములయ్యా. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఇప్పటి వరకు కొన్ని సంగతులు తండ్రి మీ గ్రంథములో నుంచి విన్నాము, చదివాము. నీ వారమైన మేము సజీవులమని, తిరిగి లేపుతారని, క్రీస్తులో కూడా మా యొక్క జీవాన్ని మీ యందు దాచి ఉంచారని చదివిన మేము, విన్న మేము మరచిపోకుండా హృదయములో భద్రపరుచుకొని మీకోసం బ్రతికే భాగ్యాన్ని, జ్ఞానాన్ని, అవకాశాన్ని, అదృష్టాన్ని ప్రసాదించండి తండ్రి. నమ్మకంగా మీ పరిచర్యలో మా యొక్క తుది శ్వాస వరకు ముందుకు కొనసాగటానికి మీ సంపూర్ణ సహాయ సహకారాలు మాకు అందించండి. మీరుంటున్న ఆ నిత్యలోకం, పరలోకం మేము చేరగలిగే భాగ్యాన్ని, బ్రతుకుని కలిగి జీవించుటకు సహాయము చేయమని క్రీస్తు నామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి సమయంలో ప్రభు యొక్క బల్ల కార్యక్రమాన్ని జరిపించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి ధరణి ప్రభు యొక్క బల్ల కార్యక్రమాన్ని జరిపిస్తుంది.